మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వెలుగు, ఐపీఎల్ ఆరంభం అదుర్స్ అంటూ పన్నెండవ పేజీలోని వార్త. ఐపీఎల్ సెవెంటీన్ సీజన్ నిన్న ప్రారంభమైందనే చెప్పుకోవచ్చు. కవితకు నోబెల్, ట్రయల్ కోర్టుకు వెళ్లాలని చెప్పిన సుప్రీంకోర్టు. ఆరు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని ఈడీకి ఆదేశం. మొత్తం మీద కవితక్కకు బెయిల్ ఇవ్వడానికి అవకాశం లేదు. ఆరు వార కౌంటర్ దాఖలు చేయాలని ఈడీకి ఆదేశం అంటూ వార్త ఇది. మొత్తం మీద ఇప్పుడైతే కవితమ్మ బయటకొచ్చే సిచ్యువేషన్లు మాత్రం కనబడట్లేదు. ఆరు వారాలు అంటే దాదాపు నెలన్నర రోజులు, అంటే ఈ ఎలక్షన్ పూర్తయ్యే వరకు కంప్లీట్ గా అక్క బయటకు రాదనే గట్టిగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత అక్కకు ఇప్పుడు అసలైన భయం మొదలైంది. ఎందుకంటే ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ని కూడా ఈడీ వదలలేదు. అంటే పూర్తి స్థాయిలో దర్యాప్తు నాకు కూడా జరుగుతుంది, నేను ఇప్పుడే అంత తొందరగా నేను వెళ్ళనేమో అని లోపల మదన పడుతూ దిగులు పడుతుంది అంటూ విశ్వసనీయ సమాచారం. మొత్తం మీద నేను అప్పుడే బయటకు వెళ్ళే సిచ్యువేషన్ సిచ్యువేషన్ కనబడట్లేదు అంటూ లోలోనే మదన పడుతుందంట అక్క. అక్క మదిలో ఇప్పుడు అసలైన భయం మొదలైంది అంటూ ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేజ్రీవాలే కింగ్ పిన్, ఢిల్లీ కోర్టుకు ఈడీ వెల్లడి. మొత్తం మీద లిక్కర్ స్కామ్ కు ఏదైతే ఉందో దానికి మొత్తం మీద కేజ్రీవాల్ గారే కింగ్ పిన్ అంటూ వార్త. బాస్ ఆయన ఉండే నడిపించిండు అన్నట్టుగా ఢిల్లీ కోర్టుకు ఈడీ వెల్లడించినట్టు వార్త. స్కామ్ లో కేజ్రీవాల్ నేరుగా ఇన్వాల్వ్ అయ్యారు, కవితతో భేటీ అయ్యారు, ఆమె నుంచి ఆప్కు రూపాయలు వంద కోట్లు ముట్టాయి. ఇది వంద కోట్లు కాదు, ఆరు వందల కోట్ల స్కామ్ అని ప్రకటన. ఏడు రోజుల ఈ కస్టడీకి ఢిల్లీ సీఎం అప్పగించిన కోర్టు అంటూ వార్త. మొత్తం మీద కవితకు వంద కోట్ల అసలు చేతులు మారింది ఆరు వందల కోట్లు అంటూ వార్త. ఈ స్కామ్ ప్రకటన ఏడు రోజులు ఈడీ కస్టడీకి అంటూ వార్త. ఢిల్లీ సీఎం అప్పగించిన కోర్టు. ఈడీ ఆఫీసర్లపైనే కేజ్రీవాల్ నిఘా, గూఢచార్యం కేసు కూడా నమోదయ్యే అవకాశం అంటూ వార్త. మొత్తం మీద ఈడీ ఆఫీసర్లపైనే కేజ్రీవాల్ నిఘా ఉంది అంటూ వార్త ఇది.
రిజైన్ చెయ్యను, జైలు నుంచే పాలిస్తా అంటూ అరవింద్ కేజ్రీవాల్ గారు అంటున్నారు. సీఎం పదవికి నేను రిజైన్ చెయ్యను, అవసరమైతే జైలు నుంటే పాలిస్తాను అంటూ వారు. డబ్బులకు ఆశపడి చిక్కుల్లో పడ్డారు, లిక్కర్ పాలసీకి దూరంగా ఉండాలని హెచ్చరించిన కేజ్రీవాల్ వినలే, అన్నా హజారే. రెండో పేజీలోని వార్త. కవిత కేజ్రీవాల్ ను కలిపి విచారించే ఛాన్స్, నేటితో ముగియనున్న కవిత కస్టడీ, కస్టడీపై మరో వారం గడువు కోరనున్న ఈడీ ఆఫీసర్లు. మొత్తం మీద కవితను కేజ్రీవాల్ ని ఇద్దరి కలిసి ఈ ఇద్దరిపై ఈ ఇద్దరిని కూర్చుంటబెట్టి విచారణ చేసే అవకాశాలు ఉన్నాయి అంటూ వార్త. నేటితో కవితమ్మ విచారణ క్లోజ్ అయిపోతుంది, ఇంకొక వారం పొడిగించాలంటూ ఈడీ ఆఫీసర్లు గడువు అడగడం జరిగింది. రెండో పేజీలోని వార్త ఇది. సీఎం ను కలిసిన ఎంపీ అభ్యర్థులు గడ్డం వంశీకృష్ణ అంటూ వార్త ఇక్కడ. కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఆయనతో పాటు తాజా లిస్టులో టికెట్లు దక్కించుకున్న కాంగ్రెస్ అభ్యర్థులు దానం నాగేందర్, డాక్టర్ మల్లు రవి లను జూబ్లీహిల్స్ లోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని సన్మానించి తమ ఎంపీలకు సహకరించినందుకు ధన్యవాదములు చెప్పారు. వారి వెంట మంత్రి జూపల్లి కృష్ణారావు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు అంటూ వెలుగులో ఒక కథనం వేశారు. ఇది మొత్తం మీద నిన్న గడ్డం వంశీకృష్ణారెడ్డి, ఆ తర్వాత బట్ మల్లు విక్రమార్క వీళ్ళందరూ ఎంపీ టికెట్లు ఎవరైతే ఆశించారో వీళ్ళందరూ నిన్న కలిశారు. జూపల్లి కృష్ణారావు గాని వీళ్ళందరూ కలిసి ఈయనతో పాటు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కూడా కలిసి కృతజ్ఞతలు చెప్పడం జరిగింది అంటూ వార్త ఇది. నాగర్ కర్నూలు నుంచి ఆర్ఎస్పి, మెదక్ నుంచి వెంకటరామరెడ్డి, మరో ఇద్దరు ఎంపీ అభ్యర్థులను ప్రకటించిన బీఆర్ఎస్, ఇంకో నాలుగు సీట్లు పెండింగ్. మొత్తం మీద ఆర్ఎస్పిని నాగర్ కర్నూలు నుంచి పోటీ చేయడానికి దింపబోతుంది బీఆర్ఎస్ పార్టీ. ఆ తర్వాత మెదక్ నుంచి వెంకటరామరెడ్డిని దించడానికి బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నిస్తుంది అంటూ వార్త. ఇంకొక నాలుగు సీట్లకు ఇంకొక నాలుగు సీట్లకు పెండింగ్లు ఉన్నాయి, అవి కూడా అతి తొందరలో బీఆర్ఎస్ పార్టీ ప్రకటిస్తుంది అంటూ మూడో పేజీలోని వార్త.
ఫస్ట్ గంజాయి, ఆపై డ్రగ్స్.
ప్రభుత్వ బడుల్లో చదివే పెద్ద బాలికలే గంజాయి చాక్లెట్లతో ఎరవేస్తున్న ముఠా. తరచు హైదరాబాద్ తీసుకెళ్లి అఘాయిత్యాలు. జగిత్యాల కేసులో వెలుగులోకి సంచలన విషయాలు. చంచల్ కేంద్రంగా ముఠా కార్యకలాపాలు. నెల క్రిందనే ఫిర్యాదు అయినా నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసులు. Child welfare committee. మొత్తం మీద పదవ తరగతి పిల్లలు, సీనియర్లు ఎవరైతే ఉంటారో వాళ్లకు చాక్లెట్ల నుంచి మొదలుపెట్టి మెల్లిమెల్లిగా డ్రగ్స్ కూడా అలవాటు చేయడం, ఆ తర్వాత అమ్మాయిలని ఇక్కడ నుంచి తీసుకెళ్లి హైదరాబాద్కు తరలించడం, ఆ తర్వాత నెల కిందనే ఫిర్యాదులు అందించిన నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసులు అంటూ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వెల్లడించింది అంటూ నాలుగో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద చిన్న పిల్లలకి ఇచ్చి ఈ డ్రగ్స్ మోసగాళ్ళు, ఈ మాయగాళ్ళు చిన్న పిల్లలని టార్గెట్ చేయడం జరిగింది. వీరిపైన కఠినంగా శిక్షించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలందరూ వేడుకుంటున్నారు సార్. ధరణి అక్రమాల్లో మాజీ మంత్రులు
కేసీఆర్ ఫ్యామిలీలోని ఆరుగురు కూడా.
ప్రాథమికంగా గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరు ఎంత కొల్లగొట్టారనే దానిపై రెడీ అవుతున్న చిట్టా, ఆధారాలతో శ్వేతపత్రం రిలీజ్ చేసేందుకు నిర్ణయం. ఈ ధరణి అనేదే ఒక దరిద్రమైనటువంటి యాప్. ఈ ధరణి యాప్ తోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూములను అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ మొత్తం మీద లాక్కోవడానికి, తన పేర్ల మీద మార్చుకోవడానికి భూమి భూదోపిడికి ఎగబడ్డాడు అంటూ ముందు నుంచే మొత్తుకుంటున్నాం మేము. ఈ దీంట్లో ఈ ధరణిలో ఎంత అవకతవకలంటే పేదోళ్ళ భూమి, ఆ తర్వాత నిరుపేదల భూమి, ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ మైనారిటీ దళితుల భూములను లాక్కోవడం జరిగింది. ఈ ధరణి అనేదే ఒక మంత్రమాయజాలం లాగా ధరణి అనేది పెద్ద స్కామ్ అని ముందు నుంచే చెప్తున్నాం. ఇందులో పాత్రధారి సూత్రధారి కేసీఆరే ఉంటారు, కేసీఆర్ ఫ్యామిలీ ఉంటది. అది ఎవరికి ప్రయోజనం కాలేదు, ప్రజలకు ప్రయోజనం కాలేదు. ధరణి వల్ల కేవలం కేసీఆర్ అండ్ ఫ్యామిలీకే ఆ ధరణి అనేది పనికొచ్చింది. ఈ ముందు నుంచే మొత్తుకుంటున్నది ఇదే, కానీ ఎవరు దీనికి పట్టించుకోలేదు. చిట్ట చివరికి మొత్తం దానికి కొండను తీసి ఎలుకలు పట్టినట్టు మొత్తం లా తీగ లాగిన కొద్దీ డొంక కదిలేది కేవలం కేసీఆర్ అండ్ కేసీఆర్ ఫ్యామిలీ మీదనే. వాళ్ళే చేసిర్రు, అదొక స్కాము, అదొక స్కీమ్ పెట్టి స్కామ్ చేశారు అది అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ఇక్కడ సీనియర్ జర్నలిస్టులు కూడా ఫస్ట్ నుంచి అదే చెప్తున్నారు. కాంగ్రెస్ లోకి జీహెచ్ఎంసీ మేయర్ కేకే గద్వాల్ విజయలక్ష్మితో దీపాదాస్ మున్షి భేటీ ఆహ్వానించారు. కార్యకర్తలతో చర్చించి నిర్ణయం
మేయర్. మొత్తం మీద హైదరాబాద్ లో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఎమ్మెల్యేగా అంత సపోర్ట్ ఇవ్వకున్నా గానీ అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కి అంత లేకున్నా గానీ ఇప్పుడు పెద్ద పట్టు వచ్చిందనే చెప్పుకోవచ్చు. మేయర్ గా ఉన్నటువంటి హైదరాబాద్ జిహెచ్ఎం కేకే గద్వాల విజయలక్ష్మి గారు దీపదాస్ మున్షితో భేటీ అయ్యి కార్యకర్తలతో చర్చించి మేము కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాం అంటూ వార్త ఇది. మూడో పేజీలోని వార్త ఇది. మిర్చికి ధర పెడతలేరు, దాచుకొని ఇస్తలేరు అంటూ వార్త. వరంగల్ ఎనుమాముల మార్కెట్లో వ్యాపారులు దళారుల దోపిడీ అంటూ వార్త. సిండికేట్ గా మారిన వ్యాపారులు, క్వింటాల్ మిర్చి రూపాయలు ఇరవై వేలు ఉంటే రూపాయలు పద్నాలుగు వేల లోపే చెల్లింపు. అరిగోస పడుతున్న రైతులు, కోల్డ్ స్టోరేజ్ల ఎదుట ఆందోళన అంటూ నాలుగో పేజీలోని వార్త. మొత్తం మీద మిర్చికి ధర పెడతలేరు, దాచుకో దాచుకో నిస్తలేరు అంటూ వార్త. నిజంగా వాస్తవానికి దళారులంతా ఒకటయి సిండికేట్ గా మారి ఒక సిండికేట్ గా మారి ఇరవై వేల ఉన్న ధరని కేవలం దళారులు అక్కడ ఉన్నటువంటి దళారులు పద్నాలుగు వేల రూపాయలకే క్వింటల్ చొప్పున ఇవ్వండి అంటూ రైతుల దగ్గర నుంచి బలవంతంగా తీసుకుంటున్నట్టు వార్త ఇది. మొత్తం మీద రైతన్నలు ఆందోళన పడుతున్నారు. ఇంత తక్కువకు తీసుకుంటారా, మొత్తం దళారులంతా ఒకటైపోయారు అంటూ రైతులందరూ. పుష్పక్ విమానం సక్సెస్ అంటూ ఐదో పేజీలోని వార్త. టెట్ పరీక్ష ఫీజు వెయ్యి రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించింది. రెండు పేపర్లు రాస్తే రూపాయలు రెండు వేలు చెల్లా చెల్లించాలి. గతంలో ఒక పేపర్ రాసిన రెండు పేపర్లు రాసిన ఎగ్జామ్స్ ఫీజు నాలుగు వందలే ఉంటే ఉండేది. పెంచిన ఫీజుతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు అంటూ వార్త ఇది. రాధికకు బీజేపీ ఎంపీ టికెట్ అంటూ ఐదో పేజీలోని వార్త చూద్దాం. అమెరికాలో ధర భద్రం అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. రసాతలానికి రూపాయి అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది. మోదీ ఇంటి ముట్టడి, ఇరవై ఆరున ప్రధాని నివాసం వద్ద ఆందోళనలకు ఆప్ పిలుపు. మొత్తం మీద అరవింద్ కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసినందుకు ఆప్ నేతలందరూ ఇరవై ఆరో తారీఖు నాడు మోదీ ఇంటి ముంగట కూసుంటారు అంటూ వార్త ఇది. కేజ్రీవాల్ అరెస్టుపై దేశవ్యాప్తంగా నిరసనలు. ఢిల్లీలో ఇద్దరు ఆప్ మంత్రులు అరెస్టు. పోలీసుల అదుపులో అతీషి, సౌరభ్ భరద్వాజ్. ఇరవై ఎనిమిది వరకు ఈడీ కస్టడీకి ఏడు రోజుల పాటు రౌస్ అవెన్యూ కోర్టు అనుమతి. మద్యం పాలసీ ప్రధాన కుట్రదారు ఆయన్నే, ఈడీ ఆధారాలు లేని ఆరోప ఆరోపణలన్న కేజ్రీవాల్. లాయర్లు జైల్లో ఉన్న సేవ కొనసాగిస్తానన్న ఆప్ నేత. సీఎంగా తొలగించాలి, హై ఢిల్లీ హైకోర్టులో పిటిషన్. బీజేపీకి ప్రజలే బుద్ధి చెప్పారు, మమతా బెనర్జీ. మొత్తం మీద అరవింద్ కేజ్రీవాలే మెయిన్ అంటూ వార్త. రెండోది, అరవింద్ కేజ్రీవాల్ కస్టడీలో ఉన్నాడు కాబట్టి ఆయన బీజేపీకి ప్రజలే బుద్ధి చెప్తారు అంటూ మమతా బెనర్జీ అంటున్నారు. మోదీ మోదీది అధికార అహంకారం సునీతా కేజ్రీవాల్. జైల్లో ఉన్న దేశ సేవకే అంకితం అరవింద్ కేజ్రీవాల్. మొత్తం మీద జైల్లో ఉన్నా గానీ నేను దేశ సేవకే అంకితం అంటూ కేజ్రీవాల్ అంటున్నారు. ఏమో ఈ కోర్టు చరిత్ర సువర్ణ అక్షరాలతో రాయబడా రాయబడ ప్రముఖ న్యాయవాది కపిల్ సిబల్ ఆవేదన. మద్యం కేసులో సుప్రీంకోర్టు విచారణపై ఆక్రోశం అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ప్రజాస్వామ్యం చరిత్రలో చీకటి రోజు, కేజ్రీవాల్ అరెస్టు రాజకీయ ప్రేరేపితం, బీఆర్ఎస్ అధినేత చంద్రశేఖర్ రావు. మొత్తం మీద అరవింద్ కేజ్రీవాల్ ని అరెస్టు చే దేశంలోని కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు గాను మాజీ ముఖ్యమంత్రులకు గాని గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే మాజీ ముఖ్యమంత్రులు గాని మాజీ మంత్రులు గాని ఎమ్మెల్సీలు గాని అందులో ఎవరికైతే హస్తం ఉందో వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. వాళ్లకు ప్రతి క్షణం ఒక యుగం లాగా కనిపిస్తుంది. ఈ ఎవ ఈ మద్యం పాలసీ అనేది ఎవరెవరికి చుట్టుకుంటుందో ఎవరెవరికి రుద్దుకుంటూ పోతుందో అని తెలంగాణ తెలంగాణతో పాటు దేశంలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల నుంచి ఇందులో కలిసి ఉన్నారు. ఆ కలిసి ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పుకోవచ్చు. B J P B team Revanth Reddy, ఆయన కాంగ్రెస్ మనిషి కాదు, బీజేపీ మోదీ మనిషి. ఢిల్లీ మద్యం కేసుపై బీజేపీ తరపున సీఎం వకత్తా. పాలసీపై మేమే పాలసీపై మేం చెప్పిందే ఖర్గే రాహుల్ చెప్పారు హరీష్ రావు. ప్రజాస్వామ్యం అపహాస్యం అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. బెంగాల్ మంత్రి నివాసంలో ఈడీ సోదాలు, మరో తృణమూల్ నేత ఇంట్లో ఐడి అధికారుల తనిఖీలు, ప్రతిపక్ష పార్టీ నేతలనే టార్గెట్ గా కేంద్రం దర్యాప్తు ఏజెన్సీల దాడులు అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలపైన బీజేపీ ప్రభుత్వం అన్యాయంగా ఈడీ దాడులను సోదాలను చేయిస్తుంది అంటూ వార్తలు. ఏసీబీ వలలో సీతక్క దోస్త్, రూపాయలు పంతొమ్మిది వేల రెండు వందల లంచం తీసుకుంటూ పట్టుబడిన తస్లీమా.
మానుకోట సబ్ రిజిస్టర్ తో పాటు అవుట్సోర్సింగ్ ఉద్యోగి కూడా. ఇంతకుముందు తస్లీమా కూలీ పని చేస్తూ హైలైట్ అయింది, నిన్న లంచం తీసుకుంటూ దొరికిపోయింది అంటూ వార్త. సీతక్కతో సన్నిహితంగా ఉండేది ఆమె అన్నట్టు వార్త. రాష్ట్ర మంత్రి సీతక్కతో మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ తస్లీమా గతంలో దిగిన ఫోటో ఏసీబీకి తస్లీమా పట్టుబడిన నేపథ్యంలో దీంతో పాటు మరికొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మొత్తం మీద ఆమె నిన్న అరెస్ట్ అయిన తర్వాత ఏసీబీ వలలో వచ్చిన తర్వాత ఆమె సీతక్కతో దిగినటువంటి ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి అంటూ వార్త ఇది. కాంగ్రెస్ ను నమ్ముకున్నోళ్లకు అన్యాయం అంటూ వార్త. వాస్తవానికి నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ కు నమ్ముకున్నటువంటి పాత కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్యాయానికి గురి అయ్యారు. ఇప్పుడు పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు ఈరోజు సిగ్గు లేకుండా శరం లేకుండా కాంగ్రెస్ లోకి ఊంసిన తుడిచేసినట్టు తుడుచుకుంటూ వస్తున్నారు. నిజంగా వాస్తవానికి చెప్పాలంటే బీఆర్ఎస్ నాయకుల పది సంవత్సరాల ఆగడాలకు పోకడాలకు అడ్డుకట్ట వేయకుండానే పోయింది. వీళ్ళు ఎంతకైనా బలి తెగించారు. అలాగే కాకుండా ఇప్పుడు మూడు నెలలు కూడా కాలేదు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సిగ్గు శరం లేకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏకంగా జంపింగ్ జపాంగ్లు అనుకుంటూ సిగ్గు లేకుండా దుంకుతున్నారు. వీళ్ళు దుంకడానికి రెండే రెండు కారణాలు, వాళ్ళు చేసినటువంటి పనులకు బిల్లులు లాక్కోవడానికి, బిల్లులు తీసుకోవడానికి వస్తున్నారు తప్పితే వేరే విషయానికి కాదు అంటూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు, సీనియర్ కార్యకర్తటువంటి మాటలు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో, పలు నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి ఉంది. శాతం వందకి యాభై శాతం మొత్తం బీఆర్ఎస్ రౌడీలు, రౌడీలుగా చెలామణి అయినటువంటి కార్యకర్తలు, రాజకీయ నాయకులు ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు అంటూ మదన పడుతున్నారు సీనియర్ కాంగ్రెస్ లీడర్లు. మాకు సీనియర్ కాంగ్రెస్ లీడర్లు ఎవరైతే ఉన్నారో మా మాకు పదవులు రాకుండా మమ్మల్ని అనగదొక్కుతున్నారు అంటూ దిగ మింగుకొని బయటకు చెప్పుకోలేకపోతున్నారు. సన్నిహితంగా ఉన్నటువంటి పాత లీడర్లు, కాంగ్రెస్ పాత లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు అంటూ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇదే మాట కోడై కూస్తున్నది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం రేవంత్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇదే గోడుని వినిపించాలని కొందరు సీనియర్లు అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ల లీడర్ల పరిస్థితి కుడిదిలో పడిన ఎలుకలాగా మారింది అంటూ వార్త.
వాస్తవంగా చెప్పుకుంటే అందులోనూ ఒక నియోజకవర్గం బాన్సువాడ నియోజకవర్గాన్ని సుదీర్ఘకాలంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు గెలిచారు. గతంలో ఆయన టీడీపీ నుంచి బీఆర్ఎస్ లోకి వలస వచ్చి బీఆర్ఎస్ లో పది సంవత్సరాలు ఉండి మంత్రిగాను ఆ తర్వాత సభాపతిగాను కొనసాగించారు. అతని పరిస్థితి అతని పైనే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి వార్తలు. ఏకంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు, వస్తున్నారు, వచ్చారు, మంతనాలు జరుగుతున్నాయి అంటూ సోషల్ మీడియాలో హల్చల్గా మారింది. ఇక్కడ ఉన్నటువంటి పాతగా కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారికి అన్యాయం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది అంటూ గోడుని తమ తమ పెద్ద పెద్ద లీడర్లకు గాను కార్యకర్తలు వెళ్ళబోసుకుంటున్నారు. మా పరిస్థితి ఏంటి, ఆయన అంతకుముందు టీడీపీలో ఉన్నప్పుడు ఆయనదే నడిచింది, ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉండగా కూడా ఆయననే చేశాడు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ లోకి వస్తే మా పరిస్థితి ఏంటి అంటూ కాంగ్రెస్ కార్యకర్తలు మదన పడుతున్నారు. మొత్తం మీద కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది అంటూ గోడుని తమ తమ లీడర్లకు తమ తమ సన్నిహిత వర్గాలు ఉన్నటువంటి ఇతర పార్టీ నేతలతో కూడా తమ బాధలను చెప్పుకుంటూ మదన పడుతున్నారు అంటూ వార్తలు ఇవి. ఆ ఇద్దరిపై వేటు వేయండి, ఆరుగురు ఎమ్మెల్యేలకు హైకోర్టు నోటీసులు, పెండింగ్ లో మరో నాలుగు ఎలక్షన్ పిటిషన్లు అంటూ పదో పేజీలోని వార్త. ఫిరాయించిన పట్నం కూచుకుళ్లపై చర్యలు తీసుకోవాలని మంత్రి మండలి చైర్మన్ కు బీఆర్ఎస్ ఫిర్యాదు అంటూ వార్త ఇది. పంట కోసం పాట్లు, ట్యాంకర్లతో పీట్లు అంటూ వార్త ఇది.
ఏది జలం, ఎవరు నిజం?
ఎవరు నిజం, ఇంతకీ సాగర్లో నీళ్లు ఉన్నట్ట లేనట్ట అంటూ వార్త. మరో ఇద్దరికి బీఆర్ఎస్ టికెట్లు అంటూ వార్త. మే ఏడు నుంచి ఎఫ్ సెట్ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. ఊపిరితిత్తుల క్యాన్సర్ కు వ్యాక్సిన్ అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు.